ఓం శ్రీ సాయిరామ్. బిడ్డ, నీ మనసులో ఎప్పుడూ భయం ఉంది. రేపు ఏమవుతుందో, పరిస్థితులు ఎలా ఉంటాయో అన్న ఆందోళన నిన్ను పట్టి పీడిస్తోంది. కానీ గుర్తుపెట్టుకో, నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను. నీ భవిష్యత్తు గురించి ఆందోళన పడవద్దు. నువ్వు నమ్మకంతో ఒక్కడుగు వేస్తే నేను నీ వెంటే నడుస్తాను. నీకు ఏది చెడు జరగనివ్వను. నా కృప నీకు రక్షణ కవచము. ఇదండి బాబావారి సందేశము. బాబావారు అంటున్నారండి, ప్రస్తుతము మీరు చాలా ఆందోళనగా ఉన్నారు. మీకు రేపు ఎలా ఉంటుందో, అలాగే మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో అని మీరు చాలా భయపడుతున్నారు. మీరు భయపడవలసిన అవసరం లేదు. బాబా ఉన్నారు అన్న నమ్మకంతో మీరు మీ భవిష్యత్తు వైపు అడుగులు వేయండి. ఖచ్చితంగా బాబావారు మీ పనిలో మీకు విజయం అందిస్తారు. మీకు ఎలాంటి చెడు జరగనివ్వకుండా బాబాగారు మీ చుట్టూ రక్షణ కవచంలాగా మీతోనే ఉంటారండి. ఇదండి బాబావారి సందేశం.